పేర్లు బయటపడితే భూకంపమే. ప్రపంచంలో అతిపెద్ద నేరం ఏంటో తెలుసా? బాంబులు కాదు, యుద్ధాలు కాదు, నిజాన్ని దాచిపెట్టడం. ఈరోజు మనం తెరపైకి లాగబోతుంది ఇది కేసు కాదు, ఇది ఒక global crime network. Epstein ఒక ఫైనాన్షియర్ అంటారా? కాదు. అతను రాజకీయ నాయకులకు అమ్మాయిలను సరఫరా చేసిన బ్రోకర్, శక్తిమంతుల బ్లాక్ మెయిలర్, ప్రపంచం ఎలైట్ల దళారి. డబ్బు కోసం డర్టీ సీక్రెట్స్ అతని అసలైన సంపద. Epstein Files అంటే పేపర్లు కాదు, అవి ప్రభుత్వాలను కూల్చే డాక్యుమెంట్స్, సింహాసనాలు కూల్చే పేర్లు, కోట్ల మందిని షాక్ చేసే నిజాలు. అందుకే వాటిని లాక్ చేశారు. ఆ జెట్ సాధారణ విమానం కాదు, అది ఎగిరే వేశ్యాలయం, నేరాలకు వేదిక, ఎలైట్ల ఆట స్థలం. ఎవరు ఎక్కారు? మంత్రులు, మిలియనీర్లు, రాయల్స్, సెలబ్రిటీలు. అందరూ సన్యాసులా వెళ్ళారా? జైలులో Epstein చనిపోయారంటారా? సీరియస్లీ, కెమెరాలు ఆఫ్, గార్డులు స్లీప్, రికార్డులు మిస్సింగ్. ఇది ఆత్మహత్య కాదు, ఇది ఎగ్జిక్యూషన్. ఒక ప్రశ్న, ఈ ఫైల్స్ ఎక్కడున్నాయి? FBI దగ్గర, కోర్టుల దగ్గర, ప్రభుత్వాల దగ్గర. అయితే ఎందుకు రిలీజ్ చేయడం లేదు? ఎందుకంటే నేరస్తులు వాళ్ళే. అమ్మాయిల శాపనార్థాలు బలంగా ఉన్నాయి. ఈ కేసులో హీరోలు ఎవరు కాదు, బాధితులే హీరోలు. చిన్నపిల్లల్ని మోసం, డ్రగ్స్ ఇచ్చి వాడుకోవడం, డబ్బుతో మూసివేయడం, ఇది నేరం కాదు అంటారా? ఇది హ్యూమన్ ట్రాఫికింగ్. మరి మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎక్కడుంది? ప్రకటనల కోసం మౌనం, కార్పొరేట్ల కోసం మోసం, టీఆర్పీ కోసం డ్రామా. నిజం మాట్లాడే మీడియా ఎక్కడ? Epstein ఒకడే కాదు, అతను సిస్టమ్ ప్రోడక్ట్. ఒకడిని చంపితే సరిపోదు, సిస్టమ్ని పగలగొట్టాలి. లేకపోతే రేపు ఇంకో Epstein మళ్ళీ పుడతాడు. మీ డబ్బుతో మీ పిల్లల భవిష్యత్తుతో ఆడుకున్న వాళ్ళను మనం క్షమించాలా? నో. నేమ్స్ రిలీజ్ చేయాలి, ఫైల్స్ ఓపెన్ చేయాలి, జస్టిస్ ఇవ్వాలి. ఇది JK media. We don't fear power. America scam, India silence. ఈ దేశంలో చిన్న దొంగ దొరికితే జైలు, పెద్ద నేరస్తుడు దొరికితే పదవి. ఇదే సిస్టమ్. ఈరోజు మనం లాగబోతుంది Epstein Files. ఇది అమెరికా కథ కాదు, ఇది ఇండియా రాజకీయాల వరకు వచ్చిన కుట్ర. Epstein ఒక వ్యక్తి కాదు, అతను ఒక నెట్వర్క్. అమెరికా పాలిటిక్స్, యూరప్ రాజవంశాలు, గ్లోబల్ బిజినెస్ మాఫియా, ఆయుధ లాబీలు, ఫైనాన్స్ మాఫియా. ఈ నెట్వర్క్లో ఇండియా లింక్ లేదంటారా? నైస్గా మాట్లాడొద్దు. ఇండియా ఎందుకు మాట్లాడటం లేదు? ప్రపంచ మీడియా మాట్లాడుతుంది, కానీ ఇండియా మీడియా ఎందుకు మౌనం? ఎందుకంటే అమెరికా ఫ్రెండ్, ఎందుకంటే ట్రేడ్ డీల్, ఎందుకంటే డిఫెన్స్ డీల్. దేశ గౌరవం కన్నా డీల్స్ ముఖ్యమైపోయాయా?
ఎలైట్ కనెక్షన్, ఇండియన్ బిలియనీర్లు. ఒక నిజం చెప్పాలా? ఎప్స్టీన్ వలలో బిలియనీర్లు, టాప్ కార్పొరేట్స్, గ్లోబల్ ఇన్వెస్టర్లు. అంటే ఇండియా టాప్ బిజినెస్ హౌసెస్కు అసలు లింకు లేదంటారా? ఎవరైనా విచారణ చేశారా? నో. ఎన్నిసార్లు ఇండియన్ ఎలైట్లు అమెరికా వెళ్ళారు? Private jets, luxury parties, secret meetings, వాటిలో ఏవి క్లియర్గా చిక్కాయా? ఈడీ, సిబిఐ, ఎన్ఐఏ ఎక్కడున్నారు? బీజేపీ అంటుంది నైతిక విలువలు, కాంగ్రెస్ అంటుంది రాజ్యాంగం. మరి ఈ కేసుపై ఎవరు మాట్లాడారు? పార్లమెంట్లో ఎవరు అడిగారు? జీరో. ఎందుకంటే అందరికీ భయం. హ్యూమన్ ట్రాఫికింగ్, ఇండియా బాధితులు, ఒక గంభీరమైన ప్రశ్న మీకు. ఈ నెట్వర్క్లో ఇండియా నుంచి అమ్మాయిలు లేరని ఎవరు గ్యారంటీ? మోడలింగ్ పేరుతో, జాబ్స్ పేరుతో, టూర్స్ పేరుతో ఎన్ని కేసులు బయటికి రాలేదు? ఎవరు లెక్క పెడుతున్నారు? అమెరికా చేతిలో మన సైలెన్స్. ఒకప్పుడు బ్రిటిష్ భయంతో మౌనం, ఇప్పుడు అమెరికా భయంతో మౌనం. Defence deal, drone technology, nuclear agreements, వీటి కోసం నిజాన్ని అమ్మేస్తున్నావా? ఎప్స్టీన్ కేసు చెప్తుంది ఏంటి? డబ్బు ఉంటే నేరం లీగల్, పవర్ ఉంటే జైలు అవసరం లేదు, గ్లోబల్ ఎలైట్స్ ఉంటే చట్టానికి పైగా. ఇండియా కూడా ఈ సిస్టంలో భాగమే. మాకు అమెరికా సర్టిఫికేట్ అవసరం లేదు, మాకు ట్రూత్ కావాలి. ఇండియన్ లింక్స్ బయట పెట్టాలి, ఫైనాన్స్ ట్రాకింగ్ చేయాలి, ఇంటర్నేషనల్ ఇన్వెస్టిగేషన్ కావాలి. లేకపోతే ఇది దేశద్రోహమే. ఈ దేశంలో నిజం కోసం అడిగితే దేశద్రోహి అంటారు, కానీ నిజం కోసం పోరాడితే నిజమైన దేశభక్తుడు. ఇది JK media, no compromise.